Audio Jungle. Audio Jungle.
నమస్కారం, INS nine news కి స్వాగతం. జుట్టు పెంచుకొని స్కూల్ కి వస్తున్నారంటూ ఓ టీచర్ కత్తెర పట్టుకుని స్వయంగా తానే విద్యార్థులకు పేను కొరుకుడు మాదిరిగా కటింగ్ చేసి వికృతి చేష్టలకు పాల్పడింది. ఇళ్లకు వెళ్లిన విద్యార్థుల హెయిర్ స్టైల్ చూసి అవాక్కైన తల్లిదండ్రులు స్కూల్ వద్దకు వచ్చి ఆందోళన చేపట్టారు. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పేరువంచ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శిరీష అనే ఉపాధ్యాయురాలు విద్యార్థుల జుట్టు కత్తిరించి పైశాచిక ఆనందం పొందారు. కొందరు విద్యార్థులు జుట్టు పెంచి రోజు తరగతులకు హాజరవుతున్నారని, ఎన్నిసార్లు కటింగ్ చేయించుకోమని స్కూల్కి రావాలని హెచ్చరించినా మాట వినడం లేదని స్వయంగా ఉపాధ్యాయురాలు శిరీషనే బార్బర్ అవతారం ఎత్తింది. ఓ కత్తెర తీసుకుని తనకి వచ్చిన విధంగా ఎనిమిది మంది విద్యార్థులకు జుట్టు కత్తిరించింది. తలపై అక్కడక్కడ జుట్టు కత్తిరించడంతో ఎలుకలు కొరికినట్టుగా మారింది. అయితే విద్యార్థులు ఇంటికి వెళ్లి విషయం తెలపగా పాఠశాల వద్దకు విద్యార్థుల తల్లిదండ్రులు చేరుకుని ఆందోళన చేపట్టారు. పాఠాలు చెప్పాల్సిన ఉపాధ్యాయులు ఇలాంటి పనులు చేయాల్సిన అవసరం ఏమిటని అవమాన భారంతో తమ పిల్లలు ఏదైనా అఘాయిత్యానికి పాల్పడితే బాధ్యులు ఎవరంటూ ప్రశ్నించారు. అయితే టీచర్ చేసిన పనికి తమ పిల్లలకు పూర్తిగా గుండు కొట్టించాల్సి వస్తుందని విద్యార్థుల తల్లిదండ్రులు తెలుపుతున్నారు.
క్లాస్లో ఉన్నాను. వచ్చి వచ్చిన తర్వాత చూస్తే మేడం గారు కటింగ్ చేస్తున్నారు. ఎందుకు అడిగా అడిగాను మేడం గారిని, ఇలా గిరిగిరి గిరిగిరి చేస్తాం పిల్లగాడు ఉన్నారని చెప్పారు. అలా చేయకూడదు మేడం అని అడిగాను, చెప్పాను, ఆ విషయం చెప్పాను.
చేయకూడదని చెప్పారు మీరు.
చెప్పాను.
స్కూల్లో పదో తరగతి వాడు చదివేది. మేడం గారి ఇంటికి కట్ చేసి ఇంటికి వచ్చి ఏడుతుండు. ఏడుతుంటే మేము యాభై రూపాయలు ఇచ్చి మంగళ షాప్ కాడికి పోయి మళ్ళీ కటింగ్ చేయించుకొచ్చింది, శుభ్రంగా గోడ కూడా చేయించుకొచ్చింది. అది ఆ మేడం మేడం గారు హెచ్ఎం గారితో చెప్పినట్టు చెప్పలేదు అంటున్నారు.
మేడం గారు మరి.
అది.
అంటే చెప్పండి.
అయితే నేను ఇట్లా హెయిర్ ఉంది కదా, రోహిత్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. అయితే హెయిర్ ఇట్లా వేసి వాడు లాస్ట్ ఇయర్ నుంచి చెప్తున్నాడు, అసలు నా హెయిర్ కట్ చేసి కట్ చేసుకోలేదు. అయితే నేను అన్నా కదా హెయిర్ కట్ చేసుకోలేదు, మార్క్స్ ఏవంటే నీ జుట్టు కట్ చేస్తారా, నువ్వు ఇట్లా వస్తున్నావు రోజు అంటే, మేడం నా పరువు పోద్ది ఊర్లో, నా హెయిర్ కట్ చేయొద్దు ఏమొద్దు అని అన్నాడు. అంటే నేను అన్నా కదా ఎన్ని వీక్స్ నుంచి, చాలా వీక్స్ నుంచి చెప్తున్నాను సార్, ప్రతి ఒక్క టీచర్ చెప్పారు, మేము స్టాఫ్ మీటింగ్లో కూడా చెప్పుకుంటున్నాం ఇట్లా హెయిర్ కట్ చేయట్లేదు, చేయించుకోవట్లేదు, వచ్చి ఆన్సర్స్ ఇలా ఎగరేసి చెప్తున్నారు, కాబట్టి నేను కట్ చేశా సార్. అది తప్పని నాకు తెలీదు. నేనేంటంటే జుట్టు మళ్ళీ పెరుగుద్ది కదా వెంటనే,
అయినా కటింగ్ అట్లా బాగాలేదు.
ఆగండి సార్, ఒక చెప్పనండి మేడం గారిని.
అందుకని నేను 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 ఇంకోటి కూడా చెప్పా, నాకు వచ్చినట్టు నేను కట్ చేశాను, నాకు నేను ఎక్స్పర్ట్ని కాదు కదా, మీరు కటింగ్ షాప్కి వెళ్ళి సరిగ్గా ట్రిమ్ చేయించుకోండిరా, నేనైతే కట్ చేస్తున్నా, లేకపోతే మీరు కట్ కటింగ్ చేయించుకోవట్లేదు కాబట్టి నేను చేస్తున్నాను, నాకు అవసరం లేదు, కానీ మీరు వినట్లేదు కాబట్టి చేయించా అని చెప్పాను.
ఆ పిల్లోని బిల్లు ఆ పిల్లోని బిల్లు మాట చెప్తే.
మీరు సమానం బంధు.